హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, ఇంతవరకు మనం చాలా మంత్రయోగాలు, తంత్రయోగాలు, యంత్రయోగాలు కూడా చెప్పుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు పరప్రయోగ విధ్వంసకర సర్వదృష్టి దోష నివారక దృష్టి బంధన మహామంత్రమును మీకు అందిస్తుంది Ratnasri Hindu Seva Samaj. ఈ మంత్రము కేవలం అమావాస్య రోజు, పూర్ణిమ రోజు, కృష్ణపక్ష అష్టమి రోజు లేక మంగళవారము, శనివారము ప్రత్యక్షంగా ఈ మంత్రమును 1100 అనగా 11 మాలలు జపం చేసి, అంటే ఆ రోజు ఆరంభించి 1100 అనగా 11 మాలలు పూర్తయ్యే వరకు జపం చేసి తర్వాత ఈ మంత్రమును ప్రత్యక్షంగా ఎవరైతే పరప్రయోగముతో బాధపడుతున్నారో లేక దృష్టి దోషములతో బాధపడుతున్నారో వారికి కేవలం పసుపు గాని, విభూతి గాని, కుంకుమ గాని, తెల్ల ఆవాలు గాని 11 సార్లు అభిమంత్రించి ఇస్తే చాలు, సకల విధములైన దోషములు పరిహరింపబడతాయి. కాళరాత్రి కన్నేశ్వరి దేవి చాలా శక్తివంతమైనది, ఘోరమైనది. మన ప్రసంగములలో ఈమె గురించి చెప్పి ఉన్నాం. ఆ ప్రసంగములను వినండి. విని అవగాహన పెంచుకొని ప్రత్యక్షంగా జపములు చేసి మనకు వస్తున్న పరప్రయోగ, చేతబడి, సిల్లంగి లాంటి ప్రయోగముల నుండి అతి సునాయాసంగా బయటపడే మహత్తరమైన శక్తివంతమైన మహామంత్రం. కానీ ఇటువంటి మహామంత్రములు ఘోరమైన మంత్రములుగా పరిగణించబడతాయి. కాబట్టి మీరు పరీక్షా కాలం గాని ఒక ట్రయల్ బేసిక్ గాని ఈ మంత్రజపం చేయండి. ఏదైనా ఆటంకములు వస్తే గురువు వద్దకు వెళ్ళి యంత్ర దిగ్బంధన, అష్టదిగ్బంధన తెలుసుకున్న తర్వాత యంత్రమును తెచ్చుకొని జపము ప్రత్యక్షంగా జపం చేసుకోవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, ఇతర వివరములకు మాతో సంప్రదించగలరు లేదా ప్రసంగములను విని అవగాహన పెంచుకొని తర్వాత జపములు చేయగలరు. ఇప్పుడు దృష్టి బంధన మహామంత్రము. మంత్రము ఓం ఆం గ్లౌం హుం హ్రీం క్రోం యహ్యేహి కాళరాత్రి కహ్నేశ్వరి సకల సిద్ధికరి సకల కౌతిక కరి దృష్టి బంధనం కురుకురు వార్తాబంధనం కురుకురు ఆం గ్లౌం క్రోం స్వాహ. మంత్రం మరోసారి ఓం ఆం గ్లౌం హుం హ్రీం క్రోం యహ్యేహి కాళరాత్రి కహ్నేశ్వరి సకల సిద్ధికరి సకల కౌతిక కరి దృష్టి బంధనం కురుకురు వార్తాబంధనం కురుకురు ఆం గ్లౌం క్రోం స్వాహ. మంత్రం మరోసారి ఓం ఆం గ్లౌం హుం హ్రీం క్రోం యహ్యేహి కాళరాత్రి కహ్నేశ్వరి సకల సిద్ధికరి సకల కౌతిక కరి దృష్టి బంధనం కురుకురు వార్తాబంధనం కురుకురు ఆం గ్లౌం క్రోం స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, ఏ మంత్రమైనా వాచక జపమే చేయాలి, మానసిక జపం పనికిరాదు. ముందు ప్రసంగాన్ని వినండి, ఓపికతో నేర్చుకోండి, తర్వాతే సాధనలు చేయండి. లేదా గురువులను సమీక్షించి గురువు యొక్క అధిపాజ్ఞలతో ఉంటూ చేయడం అన్నది చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఎనలేని ఆనందములతో, మనస్కామ్య సంపూర్ణముతో, ఆనందకరమైన భోగయుక్తమైన ఐశ్వర్యయుక్తమైన జీవితం కొనసాగించేందుకు కావలసిన నిర్మాణాలు మీ చేతులారా నిర్మించుకోవడంతో పాటు హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉండాలని కోరుతూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.